ఇంకొక విషయం ఏంటంటే ఈ మిషన్ కటింగ్ గంటకి మూడు వేలు అంటే ఒక నిమిషానికి యాభై రూపాయలు పడింది. ఇటు అటు జరిపినప్పుడు ఒక నిమిషం అయిపోతుంది. అంటే ఈ రైతులు డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారు? అది అన్లోడింగ్ అయినంతసేపు కూడా టైం వేస్తుంటే, ఈ మడి ఈ పొలం నుంచి ఇంకో పొలంకి వెళ్ళిన వెళ్ళినప్పుడు కూడా టైము వేస్తుంటే ఎలాగ? ఒక పొలం దగ్గర కట్ చేసిన తర్వాత ఇంకో పొలంకి వెళ్ళాలంటే టైం పడుతుంది. అప్పుడు కా అప్పుడు కూడా నిమిషానికి యాభై రూపాయలు వేసేస్తుంటే ఈ మిషన్ ఓనర్లు, ఈ బ్రోకర్లు, అందులో ఈ బ్రోకర్లకి అంటే మిషన్ ఓనరు బ్రోకర్కి ఇవ్వడమాట. ఆ బ్రోకర్కి మళ్ళీ ఒక మూడు వందల గంటకట. వీళ్ళు తీసుకునేది ఎక్కువ, మళ్ళీ బ్రోకర్కి మూడు వందలు ఏంటండి? డైరెక్ట్ రైతుల దగ్గర తీసుకోవచ్చు కదా డబ్బులు. ఇది ఎవరూ పట్టించుకోవట్లేదు.
నవంబర్ నెలలో ధాన్యం కటింగ్ అవుతుందని తెలుసు, రైతులు ధాన్యం అమ్ముతారని తెలుసు. ఇంతవరకు జీపీఎస్లు చేయలేదు, ఏమి చేయలేదు. మరి ఈ ధాన్యము ఎక్కడ ఉంచుకుంటారు? ఇన్ని దా ఇన్నేసి ధాన్యము ఇంతవరకు ఎందుకు అధికారులు స్పందించక, జీపీఎస్ లేకుండా, మిల్లోళ్ళకి జీ బ్యాంక్ గ్యారంటీ కట్టించక, మరి ఎప్పుడు ఈ పనులన్నీ అవుతాయి? ఎప్పుడు రైతులు అమ్ముతారు? అందుకే బ్రోకర్లకి పదిహేను వందలకి ప్రతి రైతు ఇవ్వాల్సి వస్తుంది. ఈ గవర్నమెంట్ లేట్ వల్ల, అధికారులు నెగ్లెక్ట్ వల్ల పదిహేను వందలకే ఇచ్చేస్తున్నారు. పదిహేను వందలు అంటే చూడండి ఎంత లాస్ అనేది అర్థం చేసుకోండి రైతులు, కొద్దిగా అర్థం చేసుకోండి ఈ విషయం.